Hi everyone, welcome back to my channel. ఏంటి ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది వచ్చి మా చిన్న అక్క వాళ్ళ ఇల్లండి. వాళ్ళ ఇంటికి అయితే మేము వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి కాంప్లెక్స్ ఉంటుంది. కాంప్లెక్స్ పక్కన వాళ్ళ ఇల్లు. మేమైతే వెళ్ళామండి. ఈరోజు వాళ్ళ ఊరికి అమ్మవారు వస్తుంది వాళ్ళ ఇంటి దగ్గర అని చెప్పి అయితే మేము వెళ్ళాము. మా ఊర్లో ఆల్రెడీ వచ్చేసింది. 3 డేస్ 4 డేస్ అవుతుంది. ఇదిగో అమ్మవారు వచ్చే ముందు ఇలా డిమ్టీలు అయితే తీసుకెళ్తారండి ప్రతి ఒక్కరు కూడాను. అందరు ఇంటి దగ్గర ఇలా తయారు చేసి ప్రతి ఒక్కరు కూడా తీసుకెళ్తారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఊర్లోకి వచ్చిందండి. ఊరు చివరిన ఉంటుంది, ఊర్లోకి తీసుకొస్తారు దసరా టైంలో. చూడండి అందరు కూడా తీసుకెళ్తున్నారు. ఇంకా అమ్మవారు రాకముందే ఇలా ఓరుము అంటారండి. అంటే పాయసం, ఇంకా పసుపు, కుంకుమ, పళ్ళు, పువ్వులు అన్నీ తీసుకెళ్తారు. అక్కడికి చిన్న తూనిగా వచ్చిందండి. మేమైతే చదువుకునేటప్పుడు తూనిగలు ఎక్కువ పట్టుకొని దానికి దారం కట్టి వేలాడదీసేవాళ్ళం. చాలా బాగుంటుంది కదా అలా అయితే. ఇదిగో అంతమంది ఇలా అమ్మవారు అయితే పెట్టేశారండి. ఇలా అంతమంది హారతి ఓరం చూపిస్తారు. మా పూజ అయితే అయిపోయింది. మేము ఇంకా ఇంటికి వెళ్తున్నాము. నైటు 12కి వచ్చిందండి.
ఈ మహాకార్యం పూర్తి చేయడానికి నీ శక్తితో పాటు నీకు సఫలమవుతుంది.
ఇది నా సంస్థానం, జాగ్రత్త.